Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి పదహైదు రెండు వేల ఇరవై ఆరు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. టొమాటో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల యాభై, ఒకటి రెండు చోట్ల మూడు వందల డెబ్బై వరకు టాప్ రేట్ పలికింది. Three fifty to rarely three seventy rupees. Belt చిక్కుడు కేజీ ముప్పై ఎనిమిది రూపాయలు, థర్టీ ఎయిట్ రూపీస్. సన్న చిక్కుడు నలభై ఐదు రూపాయలు, forty five rupees. Pencil beans నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. వైట్ బీన్స్ నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. మిర్చి యాభై ఎనిమిది రూపాయలు, ఫిఫ్టీ ఎయిట్ రూపీస్. సొరకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. పాలే వంకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. వరి వంకాయలు ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. బెండకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. క్యారెట్ ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. అనపకాయలు ముప్పై ఆరు రూపాయలు, థర్టీ సిక్స్ రూపీస్. కందికాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. అలసంద ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ నూట యాభై రూపాయలు, twenty one piece bag one fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ వంద రూపాయలు, eighteen K G bag hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, thirty five K G bag two hundred rupees. బంగాళదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రూపాయలు, forty seven K G bag thousand rupees. నాటి కొత్తిమీర కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట నాలుగు రూపాయలు, ఫోర్ రూపీస్. పుదీనా కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై ఒక్క రూపాయి, ట్వంటీ వన్ రూపీ.